జేఎన్టీయూకేలో యూనివర్సిటీ స్నాతకోత్సవం సందర్భంగా వైస్ ఛాన్సలర్ సమావేశం హాల్లో వీసీ ప్రసాద్ రాజు మీడియా సమావేశం. కాకినాడ రూరల్ జేఎన్టీయూకేలో వైఎస్ ఛాన్సలర్ సమావేశం హాల్లో వీసీ ప్రసాద్ రాజు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల 31వ తేదీన యూనివర్సిటీలో జరిగే 10వ స్నాతకోత్సవం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ హాజరవుతారని తెలిపారు. రేపు జరగబోయే కాన్వకేషన్లో 64 మందికి పీహెచ్డీలను ముఖ్య అతిథులు చేతుల మీదుగా అందించడం జరుగుతుందని, 24 మందికి గోల్డ్ మెడళ్లు అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో యూనివర్సిటీ ప్రొఫెసర్ తదితరులు పాల్గొన్నారు.
దానికి ఆనరబుల్ గవర్నర్ గారు, అలాగే మనకి జేఎన్టీయూ కాకినాడ ఆనరబుల్ ఛాన్సలర్ గారు అయిన అబ్దుల్ నజీర్ గారు వారు వస్తున్నారు. వారి ప్రోగ్రాం కూడా ఏంటంటే మినిట్ టు మినిట్ ఉంటుంది, సిస్టమేటిక్గా ఉంటుంది షెడ్యూలు. లాస్ట్ టైం కూడా 9th convocation May 31 జరిగినప్పుడు వారు కూడా కరెక్ట్గా షెడ్యూల్ ప్రకారం జరిగింది అని ఆయన హ్యాపీనెస్ వ్యక్తపరిచారు లాస్ట్ టైము. అలాగే ఈసారి కూడా గవర్నర్ గారి ఆఫీస్ నుంచి ప్రతిరోజు ఫాలోఅప్ చేస్తారు నన్ను, రిజిస్ట్రార్ మేడం అని, రెక్టర్ గారిని. ఆ ఫాలోఅప్లో ఏంటంటే మినిట్ టు మినిట్ షెడ్యూల్ అన్నది టాప్ ప్రయారిటీ. అంటే గవర్నర్ గారు మినిట్ టు మినిట్ షెడ్యూల్ ఉంటుంది, ఆ షెడ్యూల్ ప్రకారం చేయటం అన్నది మనము ఆనవాయితీ అది కాన్వకేషన్లో. అంటే ఇంతకుముందు గవర్నర్స్ అన్నది ఒక ఉంచండి, కానీ ఈ గవర్నర్ గారు ప్రతి కాన్వకేషన్కి, ప్రతి యూనివర్సిటీలో కాన్వకేషన్కి వారు స్వయంగా వస్తున్నారు. అలాగే కొన్ని కొన్ని యూనివర్సిటీలో కాన్వకేషన్ జరగకపోతే కనుక 4 ఏళ్ళ నుంచి ఎందుకు జరగలేదు, మీరు కాన్వకేషన్ కండక్ట్ చేయండి అని చెప్పి షెడ్యూల్ ఇచ్చి కూడా కండక్ట్ చేస్తారు. సో మన విషయం వచ్చేటప్పటికి ఏమైందంటే, మనము లాస్ట్ టైం నేను రాకముందు కరోనా నుండి వేరియస్ రీజన్స్తో ఆయన వీసీగా ఉన్న 3 ఏళ్ళలో ఒక కాన్వకేషన్ కండక్ట్ చేశారు. ఆ మిగతా 2 ఏళ్ళ సంబంధించి కూడా నేనుండగా చేయడం జరిగింది. 8th కాన్వకేషన్లో 2 అకాడమిక్ ఇయర్లు చేశాము నేను వచ్చాక 22లో. అలాగే 23లో మే 31 నాడు ఒక 2 సంవత్సరాల సంబంధించిన పట్టాలు ప్రదానం చేసాము ఆ కాన్వకేషన్లో. ఇప్పుడు అప్ టు డేట్ అయిపోయింది, అంటే 10th convocation up to date అయింది. సో ఈ రకంగా వైస్ ఛాన్సలర్గా 3 ఏళ్ళలో 3 కాన్వకేషన్ కండక్ట్ చేయడం కూడా, ఆ మూడాట్లకి కూడా ఫస్ట్ కాన్వకేషన్ కరోనా ఉంది కాబట్టి గవర్నర్ గారు ఆన్లైన్లో అటెండ్ అయ్యారు. మిగతా 2 కాన్వకేషన్లో కొత్త గవర్నర్ గారు ఫిజికల్గా రావడం అన్నది, ఎందుకంటే మే 31 నుంచి జనవరి 31 అంటే విత్ ఇన్ 6 మంత్స్ are 7 మంత్స్లో మన జేఎన్టీయూకి ఇంకొకసారి గవర్నర్ గారు రావడం అన్నది కూడా చాలా ఆనందంగా ఉంది.
పిహెచ్డీస్ మే 31 నుంచి జనవరి 31 రవీంద్ర గారు R&D director గారు, ఎవాల్యుయేషన్ డైరెక్టర్ బాలకృష్ణ గారు వారు చూస్తుంటారు మేజర్గా. రవీంద్ర గారు మొత్తం ప్రాసెసింగ్ అంతా చూస్తారు. చివరిలో ఎగ్జామినేషన్ సంబంధించి బాలకృష్ణ గారు చూస్తారు. 64 మందికి పక్కాగా వారికి గవర్నర్ గారు రేపు వాళ్ళకి పిహెచ్డి డిగ్రీస్ వారికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే గోల్డ్ మెడల్స్ ఎప్పుడు చేస్తుంటాము. ఆ gold medals, university gold medals, అలాగే ఎండోమెంట్ గోల్డ్ మెడల్స్ అవి 21 మందికి, అంటే దాదాపుగా 24 అవార్డ్స్ ఉన్నాయి. 18 యూనివర్సిటీ మెడల్స్, ఒక 6 ఎండోమెంట్ మెడల్స్, రెండు కలిపి 24 మెడల్స్ ఉన్నాయి. అందులో 21 మంది స్టూడెంట్స్కి వచ్చున్నారు. వాళ్ళందరూ 21 మంది స్టూడెంట్స్ కూడా రేపు వస్తున్నారు. అలాగే పిహెచ్డీస్లో 64లో 59 మంది పిహెచ్డీస్ డైరెక్ట్గా వస్తున్నారు. ఆ రెండు చేస్తాం. అలాగే యూజీ పీజీ సంబంధించిన డిగ్రీస్ అంటే మన అకాడమిక్ ఇయర్ అంటే 19లో జాయిన్ అయ్యి 23లో బయటకు వచ్చే, అంటే 22-23లో అకాడమిక్ ఇయర్లో బయటకు వచ్చే ఇంజనీరింగ్ విద్యార్థులు యూజీ అవ్వచ్చు, పీజీ అవ్వచ్చు. మనకి దాదాపుగా ఉన్న 5 డిస్ట్రిక్ట్స్లో మనకి జేఎన్టీయూ కాకినాడ పరిధి మీకు తెలుసు, ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు ప్రకాశం 5 జిల్లాల్లో సంబంధించిన విద్యార్థులకి 19-23 వారు బ్యాచ్ వారికి, 22-23లో అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయిన వారికి యూజీ అండ్ పీజీ డిగ్రీస్ అనేది కూడా మేము 40,000 ఉన్నారు వాళ్ళు దాదాపుగా అన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నాము. అన్ని రంగాల్లో అన్ని రకాలుగా కాన్వకేషన్ రెడీగా ఉన్నాము రేపు జరగబోయే కాన్వకేషన్కి. అలాగే.